ప్రపంచంలో నలుమూలలా విస్తరించి ఉన్న వంశరాజ్ కులస్తులకు కేంద్ర బిందువుగా మారిన శ్రీశైలం వంశరాజ్ కీర్తి ప్రతిష్టలు పెరిగేలా ప్రారంభం కానున్న అఖిల భారత వంశరాజ్ నిత్య అన్నదాన సత్రం. ప్రపంచంలో నలుమూలలా విస్తరించి ఉన్న వంశరాజ్ కులస్తులకు కేంద్ర బిందువుగా శ్రీశైలం మారింది. ఇక్కడ అన్ని కుల సంఘాలకు సత్రం నిర్మించుకొనుటకు దేవస్థానం వారు అవకాశాన్ని కల్పించారు. ఈ నేపథ్యంలో అఖిల భారత వంశరాజ్ అన్నదాన సత్ర నిర్వహణ కమిటీ సభ్యులు దేవస్థానం వారు కేటాయించినటువంటి స్థలంలో ఎన్నో వ్యయ ప్రయాసలకు ఓర్చుకొని ఫ్లాట్ నెంబర్ 17లో అఖిల భారత వంశరాజ్ నిత్య అన్నదాన సత్రంను నిర్మించారు. ఈ యొక్క సత్రము శ్రీ శైవశక్తి పీఠము పక్కన మల్లన్న కన్నీరు గుడికి పోయే దారిలో కనిపిస్తోంది. అఖిల భారత వంశరాజ్ నిత్య అన్నదాన సత్రాన్ని ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ యొక్క మహత్తర కార్యక్రమానికి సహకరించిన వంశరాజ్ కులస్తులకు అఖిల భారత వంశరాజ్ సత్ర నిర్వహణ కమిటీ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒక జ్యోతిర్లింగముగా ప్రసిద్ధి చెందిన శ్రీశైల దేవస్థానంలో ఇటువంటి చోట అఖిల భారత వంశరాజ్ నిత్య అన్నదాన సత్రం నిర్మాణం జరుపుకోవడం వంశరాజుల అదృష్టంగా భావిస్తున్నామన్నారు. వంశరాజ్ కుల బంధువులందరూ కార్యక్రమంనకు కుటుంబ సమేతంగా విచ్చేసి శ్రీశైల మల్లికార్జున స్వామి అమ్మవార్ల కృపకు పాత్రులు కాగలరని కోరారు. అఖిల భారత వంశరాజ్ నిత్య అన్నదాన సత్రం నిర్మాణ కార్యక్రమం మొదటి దశ పూర్తయింది, ఇంకా పూర్తి కానుంది. పూర్తయినటువంటి భవనాన్ని ఫిబ్రవరి 20వ తారీఖున అత్యంత వైభవంగా శాస్త్రోక్తంగా ప్రారంభించనున్నారు. ఫిబ్రవరి 20వ తేదీ నుండి అఖిల భారత వంశరాజ్ నిత్య అన్నదాన సత్రంలో నిత్య అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించేందుకు శ్రీకారం చుట్టారు. అలాగే దేశం నలుమూలల నుండి విచ్చేసేటువంటి బంధువుల కోసం, భక్తుల కోసం ఇక్కడ రూమ్ సదుపాయాలను సైతం కల్పించారు. ఈ యొక్క మహత్తర కార్యక్రమం ఫిబ్రవరి 20న ప్రారంభం కానున్న నేపథ్యంలో అఖిల భారత వంశరాజ్ నిత్య అన్నదాన సత్రం కమిటీ అధ్యక్షులు సిహెచ్ మల్లేష్ మరియు సెక్రటరీ కృష్ణయ్య, ట్రెజరర్ భరత్ భూషణ్ ఆధ్వర్యంలో ఈ యొక్క పూజా మహోత్సవాలను నిర్వహించి వైభవంగా ప్రారంభించనున్నారు. ఈ నేపథ్యంలో వంశరాజ్ కులస్తులు మరియు భవన నిర్మాణానికి సహకరించిన దాతలు, శ్రీశైల మల్లికార్జున స్వామి వారి భక్తులు అశేష సంఖ్యలో విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అఖిల భారత వంశరాజ్ అన్నదాన సత్రం నిర్వహణ కమిటీ సభ్యులు కోరుతున్నారు.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం.
24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు, మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.